సుస్వాగతం. ఈరోజు ప్రాణాయామ ప్రక్రియలో భాగంగా మనం ఆచరించాల్సినటువంటి ముఖ్యమైన ప్రాణాయామ శీతలి ప్రాణాయామ. శీతలి ప్రాణాయామాన్ని మనం ఎలా ఆచరిస్తామంటే, ముందుగా మనం ఈ యొక్క స్థితిని చూసుకున్నట్లయితే పద్మాసనంలో కానివ్వండి, సిద్ధాసనంలో కానివ్వండి, వజ్రాసనంలో కానివ్వండి కూర్చున్న తర్వాత మనం ఈ యొక్క ప్రాణాయామ స్థితికి వెళ్ళే ముందు ఈ యొక్క మనం నాలుకని మనం ఫోల్డ్ చేస్తాం. ఇలా నాలుకని మడత పెట్టకుండా ఓన్లీ ఫోల్డింగ్ చేస్తూ రెండు వైపుల నుంచి ఒక బొంగ ఆకృతిలో ఫోల్డ్ చేస్తూ నోటి ద్వారానే మనం శ్వాస పీల్చుకోవడం అనేది జరుగుతుంది. శ్వాస పీల్చుకున్న తర్వాత నోటిని మూసివేస్తూ ఆ యొక్క శ్వాసను రెండు ముక్కు రంధ్రాల ద్వారా బయటకు వదలడం అనేది జరుగుతుంది. దీని ద్వారా ఏమవుతుందంటే మన శరీరానికి తగినటువంటి కూలింగ్నెస్ అనేది చల్లబరచడం అనేది జరుగుతుంది. దాని ద్వారా మనం ఈ యొక్క వేడి నుంచి మనం మన శరీరానికి తగినటువంటి చల్లదనాన్ని కనబరిచిన వాళ్ళం, అందించిన వాళ్ళం అనేది అవుతాము. అందువల్ల మనం ఈ యొక్క శీతలి ప్రాణాయామాన్ని ఒక 6 నుంచి 8 సార్లు, 12 సార్లు, 16 సార్లు ఇలా మనం ఒక 2 నుంచి 3 నిమిషాలు చేసినట్లయితే బాగా వేడితోటి సతమతమవుతున్నప్పుడు, అలాగే దాహం వేసినప్పుడు ఈ యొక్క ప్రక్రియను ఆచరించినట్లయితే మనకు తగినటువంటి చల్లదనం అనేది మన శరీరానికి అందించడం అనేది జరుగుతుంది. దాంతోపాటుగా మరి ఎవరు ఆచరించకుండా చూసినట్లయితే లో బీపీ ఉన్న వాళ్ళు కానివ్వండి, కఫ సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కానివ్వండి, మూర్ఛ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కానివ్వండి, వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు ఈ ప్రాణాయామాన్ని ఆచరించినట్లయితే మన యొక్క శరీరానికి తగినటువంటి ఈ చల్లదనాన్ని మనం అందించడం జరుగుతుంది. దీన్ని మనం ఎండాకాలం ఎక్కువగా ఆచరించినట్లయితే ఈ యొక్క వేడి నుంచి మనం మన శరీరానికి తగినటువంటి చల్లదనాన్ని అందించడం అనేది జరుగుతుంది. ఎలా ఆచరిస్తాం మరి చూద్దాం ఒకసారి. ఇలా ఈ విధంగా మనం ఈ యొక్క ప్రాణాయామాన్ని ఆచరించినట్లయితే మన శరీరానికి తగినటువంటి ప్రాణశక్తితో పాటు మన శరీరానికి అవసరమైనటువంటి చల్లదనాన్ని మనం అందించవచ్చు.